జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు మైనార్టీ సోదరులు దీక్షలో కూర్చోవడం జరిగింది. వారికి వారికి సంఘీభావం తెలపడానికి వారికి సంఘీభావం తెలపడానికి మేము మా పార్టీ నాయకులు అందరం కలిసి అక్కడ పోవడం జరిగింది. మేము పోయిన ఒక రెండు మూడు నిమిషాలకి సోదరులు మాజీ ఎమ్మెల్యే మీనా సాయిప్రసాద్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన వచ్చారని చెప్పి మా కార్యక్రమం అయిన తర్వాత, ఆయన కార్యక్రమం అయిన తర్వాత ఆయన జేసీ కమిటీ గురించి మాట్లాడతాడని, ఆయనకే పెద్ద మనిషిగా ఆయనకు విలువ ఇవ్వాలని చెప్పేసి అని మేము ఆయనకే ప్రాధాన్యత ఇచ్చి అక్కడుండే జేఏసీ సోదరుడు దస్తగిరి గారు నన్ను మాట్లాడమని చెప్పినా పెద్దలు అన్నగారు వచ్చారు, అన్నగారు మాట్లాడతారులే అని చెప్పేసి అని నేను చెప్పి ఆయనకే మేతి ఇప్పుడు ఇప్పించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు. ఆ రాజకీయాల్లోకి వెళ్ళిపోవడమే మాకు బాధ అనిపించింది. మా ముఖ్యమంత్రి గారు దూషించారు ఆయన. మా ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, ఆయన ఏం చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, మెడికల్ కాలేజ్ అది ఇది ఏదేదో చెప్పుకుంటూ వచ్చారు. సరే ఒకతూరు ఏదో చెప్పారు కదా అని చెప్పేసి నేను గారు సర్లే మామూలే అని అనుకున్నా. పదే పదే మా ముఖ్యమంత్రి గారిని దాదాపు ఎనిమిది పది మాటలు మా ముఖ్యమంత్రి గారిని మాటలు రైజ్ చేశారు. దయచేసి సాయిప్రసాద్ రెడ్డి గారికి మీడియా ముఖంగా తెలియజేయడం ఏమంటే, వచ్చిన సందర్భాన్ని బట్టి మాట్లాడేది నేర్చుకోండి అని చెప్పేసి అని చెప్తున్నాను. అక్కడ ఏ సందర్భంలో వచ్చాము, దేనికి వచ్చాము, అక్కడ కూర్చున్న నాయకులు ఎందుకు కూర్చున్నారు, వాళ్ళు దేనికోసం కూర్చున్నారు, ఆదోని అభివృద్ధి కోసం వాళ్ళు కూర్చోవాలి, ఆదోని జిల్లా కావాలని చెప్పి కూర్చున్నారు, ఆదోని ఇంకో మండలం కావాలని చెప్పి కూర్చున్నారు. ఆదోని అభివృద్ధి కోసం కూర్చునే వాళ్ళు నాయకులు, అపోజిషన్ నాయకులు వాళ్ళు ఉంటారు. ఆదోని అభివృద్ధి కానీ బ్యానర్ పెట్టుకొని కూర్చున్నప్పుడు దాని గురించి మాట్లాడొచ్చు. జాయింట్ యాక్షన్ కమిటీ ఒక ఏర్పడి అందరు నాయకులు, అన్ని పార్టీలు, కులాలకు అతీత అతీతంగా అన్ని పార్టీ వాళ్ళు కూర్చొని ఆదోని అభివృద్ధి చేసుకోవడానికి జిల్లా కావాలనే ఉద్దేశంతోనే ఆడ కూర్చోవడం జరిగింది. ఆ దా సందర్భంలో మా పార్టీ నాయకుడిని మా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం జరిగింది. అయ్యా సాయిప్రసాద్ రెడ్డి గారు, మీరు ఒకటే తెలుసుకోండి, చంద్రబాబు నాయుడు ఏం చేశారో ఏం చేయలేదో ప్రజలు గుర్తించే నూట అరవై నాలుగు సీట్లు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. మీరు ఏం చేసినారో ఏం చేయలేదో అందుకే మీకు పదకొండు సీట్లతోనే కూడబెట్టారు. మీరు ఆదోని నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చేశారో ఏమో ప్రజలు తెలుసుకొని మీకు ఇరవై నాలుగు రోజుల ముందర సూట్ కేసు పట్టుకుని వచ్చిన మా సోదరు పార్థసారథి గారిని ఇరవై వేల ఓట్ల మెజారిటీతో ప్రజలు గెలిపించారు. ఈ నియోజకవర్గంలో సోదరులు, బీజేపీ సోదరులు ఏమనుకోకండి, ఈ నియోజకవర్గంలో కమలం గుర్తు చాలా మందికి నియో చాలా మంది తక్కువ తెలుసు, పల్లెల్లో అయితే చాలా తక్కువ తెలుసు, మీకే మీడియా సోదరులకు అందరికీ తెలుసు. అయినా ఆ గుర్తు తెలుసుకొని ఆ గుర్తు తెలుసుకొని మిమ్మల్ని ఓడించారు. ఎందుకు ఓడించారని మీరు గ్రహించండి.
మీరు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేట్టు మిమ్మల్ని ఎందుకు ఓడిస్తారు? మీరు అది గ్రహించండి. అది గ్రహించి సందర్భాన్ని బట్టి మాట్లాడమని చెప్పేసి అని చెప్పి చెప్పడానికే మీడియా సోదరు మిమ్మల్ని అందరూ పిలిపించడం జరిగింది. వేరే ఉద్దేశం ఏం కాదు. ఎందుకంటే మా నాయకుడిని అన్న తర్వాత మేము విమర్శించకపోతే ఆయన చెప్పిందే కరెక్ట్ అని చెప్పి ప్రజలు అనుకుంటారు. ఆయన చెప్పిందే కరెక్ట్, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతాడు, మళ్ళీ రేపు మాట్లాడతాడు, ఇంకో నాలుగు రోజుల తర్వాత మాట్లాడతాడు, ప్రజలు అదే కరెక్ట్ అనుకుంటారు. ఆయన medical college medical college medical college అంటాడు. ఏ మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేశారు? పోనీ జిల్లాలు పదమూడు జిల్లాలు అంటారు. పక్కనే మన జిల్లాను విభజించి నంద్యాల జిల్లా చేశారు. నంద్యాల జిల్లా చేశారు. ఇంతవరకు కలెక్టర్కి ఆఫీస్ లేదు. ఆర్డీఓ ఆఫీస్ లో కూర్చొని కలెక్టర్ పరిపాలన చేస్తున్నారు. ఎస్పీకి ఆఫీస్ లేదు, డిఎస్పీ ఆఫీస్ లో కూర్చొని పరిపాలన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి విభజించి ఉండే జిల్లాల సంగతి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు అది కాదు. ఏదైనా పని తీసుకుంటే పర్ఫెక్ట్ గా, పద్ధతిగా, అక్కడ ఏ పని చేస్తున్నాం దాన్ని పర్ఫెక్ట్ గా, ఒక రోజు లేట్ అయినా పర్ఫెక్ట్ గా చేసే విధానము మా నాయకుడిది. అందుకే మా నాయకునికి ప్రజలు ఇన్ని సంవత్సరాలుగా, ముప్పై ఐదు సంవత్సరాలుగా గౌరవిస్తున్నారు. ముప్పై ఆరు సంవత్సరాలుగా గౌరవించి దాదాపు ఇప్పుడు ఇరవై సంవత్సరాలు దాటిపోయింది ఆయన ముఖ్యమంత్రిగా ఉండబట్టి. ఐదు సంవత్సరాలకే యువకుడని మీ నాయకుడిని నమ్మి ప్రజలు ఓటేసి గెలిపించిన తర్వాత మీ నాయకునికి పదకొండు సీట్లు ఇచ్చినారంటే మీ నాయకుని పనితనం ఎంతో, మా నాయకుని పనితనం ఎంతో తెలుసుకోమని చెప్పి, మీ పనితనం కానీ తెలుసుకోమని చెప్పి ప్రజలు అమోయమని సృష్టించుకోకున్నట్లు ప్రజలు దేనికోసం అడుగుతున్నారు? ఈ రోజు జిల్లా సాధన కోసం కూర్చున్నారు. వాళ్ళకి సంఘీభావం తెలిపి వాళ్ళకి కావాల్సిన వనరులు సమకూర్చి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోయడానికి మేముగానే ఆయన చెప్తే కృషి చేయడానికి రెడీ ఉన్నాం. ఆ రోజు మా అన్న మీనాక్షి గారు పిలిపించారు. మనం ఐదు పశ్చిమ నియోజకవర్గాలు అందరూ కలిసి ఈ ఉద్యమం స్ట్రాంగ్ గా నడుపుదాం. నేను సాయి ప్రసాద్ రెడ్డితో మాట్లాడతా, బాలనాయుడితో మాట్లాడతా, ఇరుపాక్షితో మాట్లాడతా, పక్కన శ్యాంబాబుతో మాట్లాడతా, జయనాగేశ్వరతో మాట్లాడతా, ఇప్పుడు మా సోదరుడు పాస్వర్తో మాట్లాడతా. ఆ రోజు మా అన్నగారు అంత స్ట్రాంగ్ గా చెప్పారు. ఆయన ఏ రోజు ఆ రోజు కూర్చున్నప్పుడు ఒక్క పొలిటీషియన్ విమర్శించలే. మనం ఇట్లుగా చేసింది ఈ రకంగా చేయాలన్నాడు. ఆయన కానీ వచ్చి నేను కానీ అదే ఊహించా, నేనేదో లక్కీగా కలిసాము, ఇద్దరం కలిసాము, ఏదైనా చెప్తాడు, ఏదైనా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తామని అనుకున్నా. ఆయన ఎంతసేపు నేను అది చేసా ఇది చేసా, మా జగన్ ఇది చేసా అంటాడు. ఎందుకు ఇవన్నీ చేసేట మిమ్మల్ని ఎందుకు ఇంట్లో కూర్చోబెడతారా? గెలుపు ఓటమి కామన్, అవన్నీ ప్రజలకి నువ్వు చేసావో చేయలేవో ప్రజలు గుర్తిస్తారు. నువ్వు నేను అది చేసా ఇది చేసా అని చెప్పుకొని చెప్పి నేను ఇంట్లో కూర్చోబెట్టారు కదా. ఇరవై వేల ఓట్లతో ఓడిపోయినా మన నియోజకవర్గంలో ఓటు లేని వ్యక్తితో, మన నియోజకవర్గంలో ఓటు లేని వ్యక్తి మా సోదరుడు పరసాతి ఓడించారంటే నీ మీద ఎంత అభివృద్ధి చేశావనే ప్రజలు భావించి నీకు ఓడించారనేది నువ్వు గ్రహించుకోండి పరసాతి సాయిప్రసాద్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ఉద్యమాన్ని డైవర్ట్ చేద్దాం. ఇప్పుడు కానీ నేను మీడియా నేను మీడియా పెట్టినాను, ఆయన మీడియా పెట్టాను, కానీ బంద్ చేసుకొని ఉద్యమాన్ని డైవర్ట్ చేద్దండి. ఇంక నేను మాట్లాడాల్సి వస్తే చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఉద్యమాన్ని డైవర్ట్ చేయొద్దండి. ఉద్యమం వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి సంఘీభావంగా మన చేతనైనంత వరకు సహకరిస్తాం. పార్టీలు మనం పెద్ద పార్టీలు, వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ పెద్ద పార్టీలు, వాళ్ళకి సహకరిద్దాం.
కష్టపడుతున్నారు సోదరులు, మా సోదరులందరూ పెద్ద ఆయన ఆదినారాయణ రెడ్డి గారు కానీ, లేకపోతే జేఏసీలో ఇప్పుడు రఘురామ టీచర్ కానీ, మా సోదరులు సంవత్సరం రెండేళ్ళ నుంచి నూరమ్మద్దు కానీ, దస్తగిరి కానీ, ఇంకా చాలా మంది పేరు వాళ్ళందరూ కష్టపడుతున్నారు. వాళ్ళ సంఘీభావం తెద్దాం, వాళ్ళకి కావాల్సిన వనరులు సమకూరుద్దాం, ప్రజల్లో ఉద్యమం ఊటగా తీసుకొని పోయి అమరావతిలో పోయి కూర్చుందాం. దానికి సహకరించండి, దానికి మేము సహకరించడానికి రెడీ ఉంటామని చెప్పి పెద్దలు సోదరులు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తూ దయచేసి ఉద్యమాన్ని డైవర్ట్ చేయొద్దని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ thank you. నా పేరు ఉమాపతి నాయుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. Thank you.